ఖైరతాబాద్ మహాగణపయ్యని సీఎం రేవంత్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. తొలిసారి సీఎం హోదాలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఖైరతాబాద్ గణనాథుడి వద్దకు చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మహాగణపతి తొలి పూజకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు హాజరయ్యారు. ఖైరతాబాద్ బడా గణేశుడి ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ సిటీలో అత్యంత గొప్పగా గణేష్ ఉత్సవాలు జరుగుతాయని, హైదరాబాద్ మత సామరస్యానికి ప్రతీక అని అన్నారు. ఈ ఏడాది ఒక్క హైదరాబాద్ సిటీలోనే లక్ష నలభై గణనాథుడి విగ్రహాలు ఏర్పాటు చేశారని తెలిపారు. గణేష్ మంటపాలకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నట్లు ఈ సందర్భంగా మరోసారి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి, అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఇక ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలు, వరదలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారని, దేవుడి ఆశీస్సులతో తక్కువ నష్టంతోనే బయటపడ్డామని అన్నారు.
ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది.
आज गणेश चतुर्थी में पूरे तेलंगाना के सारे लोगों को
వచ్చి
गणेश जी का कृपा हो।
లక్ష్మణ్ ఇటు వచ్చే, శ్రీనివాస్ ఇటు వచ్చేయండి.
आप पूरे तेलंगाना स्टेट अपने गणेश जी का कृपा से फले फूले भरे।
రాజు.
सबको गणेश चतुर्थी के अभिनंदन।